శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భగవద్విభూతి స్థానాలు. అది విని వామనదేవుడు ఇలా అన్నాడు. ఓ గురు, ఏ ఏ పుణ్య ప్రదేశాల్లో బహురూపినకు నేను నివసింతునో ఆ వివరం చెబుతున్నాను వినుము. ఓ భరద్వాజ, భూమి, ఆకాశం, పాతాళం, సముద్రాలు, దివి దిక్కులు, సమస్త పర్వతాలు, మేఘాలు ఇవన్నీ నాకు అనురూపాలుగా ఉండే నా వివిధ అవతారాలతోనే నిండి ఉన్నాయి. స్వర్గంలో, భూమి మీద, ఆకాశ జలాల్లో ఉండే స్థావర జంగమ జీవులు, ఇంద్ర, సూర్య, చంద్ర, యమ, వస, వరుణ, అగ్ని లోకపాలకులందరూ బ్రహ్మ మొదలు స్తంభ పర్యంతం స్థూలంగానూ సూక్ష్మంగానూ ఉండే బహువిధాలైన పశుపక్షాదులన్నీ ఈ భూమిని నింపేందుకు నేను సృష్టించినవే, నా నుండి ఉద్భవించినవే. దేవదానవ సిద్ధులచే సృజించబడే నా ప్రధానమైన ఈ అంశాలు భూమి మీద ఉన్నాయి. ఓ బ్రాహ్మణ, వీటిని చూసినా కీర్తించినా అప్పటికప్పుడే సకల పాపాలు నశిస్తాయి. శ్రీ వామనదేవుడు ఇలా చెప్పుకుంటూ పోయాడు. ఓ బ్రహ్మర్షి, నా వ్యక్త రూపాల్లో మొదటిది మహోన్నతమైనది మత్స్యరూపం మానస సరోవరంలో ఉంది. కీర్తన స్పర్శనాదుల చేతనే అది సర్వపాపాలను నశింపచేస్తుంది. పాపనాశకమై అయి కూర్మరూపం కౌశికీ నదిలో సన్నిహితమై ఉంది. కృష్ణాంశ తీర్థంలో హయశీర్షం, హస్తినాపురంలో గోవింద రూపాలు ఉన్నాయి. త్రివిక్రమ రూపం యమునలో, భవరూపం లింగభేదంలో, కేదారంలో మాధవ శౌరి రూపాలు, కుబ్జాశ్రమంలో హృష్టమూర్ధ జహృష్ణికేశ రూపాలున్నాయి. బద్రికావనంలోని నారాయణుడు, గరుడాసన క్షేత్రంలోని వరాహమూర్తి, భద్రకర్ణంలోని జయేశ్వరుడు, విపాసా నదిలోని బ్రాహ్మణ ప్రియుడు నా రూపాలే. ఇరావతిలోని రూపధరుడు, కురుక్షేత్రంలోని కుధ్వజుడు, కృతశౌచంలోని నృసింహుడు, గోకర్ణంలోని విశ్వకర్మ, ప్రాచీనంలో కామపాలుడు, మహాంభసంలోని పుండరీకుడు, విశాఖయూపంలో అజితుడు, హంస నదిలోని హంసుడు, వయోష్ణిలో అఖండుడు, వితస్తిలో కుమారిలుడు, మణిపర్వతాన శివుడు, బ్రహ్మణ క్షేత్రంలోని ప్రజాపతి వీరందరూ నా రూపాలే. మధునదిలోని చక్రధరుడు, హిమాలయాన శూలపాణి, ఓషధి ప్రస్థాన గల విష్ణువు, భృగుతుంగలోని సువర్ణాక్షుడు, నైమిషంలోని పీతాంబరుడు, గయాక్షేత్రంలోని గదాధర గోపతీశ్వరులు, గోప్రతారలలోని త్రైలోక్యనాథ, వరద కుశీశయ రూపాలు, దక్షిణాన పవిత్రమైన మహేంద్రగిరి మీది అర్ధనారీశ్వరుడు, ఉత్తర మహేంద్రంలో గోపాల సోమపీధి మూర్తులు, సహ్యగిరిపై వెలసిన వైకుంఠుడు, పారియాత్రాచలాన అపరాజితుడు, కవేరు దేశంలోని దేవేశ్వర విశ్వరూప తపోధన రూపాలు, మలయ పర్వతాన గల సుగంధి, వింధ్యపాదాన గల సదాశివ రూపం నా విభూతులేనని తెలుసుకో భరద్వాజ. అవంతి దేశాన విష్ణువు, నిషధలోని అమరేశ్వరుడు, పాంచాల భూమి అందలి పాంచాలిక దేవుడు, మహోదయంలోని హయగ్రీవుడు, ప్రయాగలోని యోగసాయి, మధువనంలోని స్వయంభూదేవుడు, పుష్కర కేశవుడు, లోలుడు నాంసాలి. పద్మక్షేత్రంలో పద్మకిరణ రూపంలో, సముద్రంలో బడవాముఖంగా, కుమారధారలో బాహ్లీస కార్తికేయ బర్హిణులుగా, అజేశంలో శంభు అనఘ రూపాల్లో, కురుజాంగణంలో స్థానువుగా, కిష్కింధవాసులచే వనమాలి అని పిలువబడుతూ ఉన్నవి నా అంశలే. నర్మదలో నర్మదలో నన్ను వీరుడని, కువలయ ఆరూఢుడని, శంఖచక్ర గదాధరుడని, శ్రీవత్సాంకుడని, ఉదారాంగుడు, శ్రీయపతి అని పిలుస్తారు. మాహిష్మతిలో త్రినేయుడని, హుతాసనుడని, అర్బుద క్షేత్రాన త్రిసౌపర్ణుడని, శూకరాచరంలో క్ష్మాధరుడని నాకు పేర్లు. ఓ బ్రహ్మర్షి, ప్రభాస క్షేత్రాన త్రినాచికేత కపర్ది సోమశేఖర రూపాల్లో నేనుంటాను. ఉదయతీర్థాన శశి సూర్యధ్రువులుగా, హేమకూటంలో హిరణ్యాక్షుడుగా, శరవణంలో స్కందుడుగా ఉన్నాను. మహాలయంలో రుద్రుడుగా, ఉత్తర కురుదేశాన సర్వసౌఖ్యదాయకుడగు పద్మనాభుడుగా నాకు ప్రసిద్ధి. సప్త గోదావరి క్షేత్రాన హాటకేశ్వరుడుగా, మహాహంసగా, వటేశ్వరుడుగా ప్రయాగలో నాకు పేర్లు. సోనలో రుక్మకవచుడును, కుండినంలో ఘ్రాణతర్పణుడను, ఖిల్లీవనంలో మహాయోగిని, మద్రదేశంలోని పురుషోత్తముడను నేనే. ప్లక్షావతరణంలో విశ్వకుడుగా, శ్రీనివాసుడుగా, శూర్పారకాన చతుర్భుజుడుగా, మగధలో సుధాపతిగా నన్ను పేర్కొంటారు. గిరివ్రజంలో పశుపతిగా, యమునా తీరాన శ్రీకంఠుడుగా, దండకారణ్యవాసులచే వనస్పతిగా తెలియబడుచున్నాను. కాళింజరంలో నీలకంఠుడను, సరయూ తీర్థాన శంభుడను, మహాకోశిలో హంసయుక్తుడను, దక్షిణ గోకర్ణంలో శర్వుడను, ప్రజాముఖ తీర్థంలో వాసుదేవుడను, వింధ్యశిఖరాన మహాసౌరిని, కంధలో మధుసూదనుడుగా ఉన్నాను. ఓ బ్రాహ్మణ, త్రికూట శిఖరాన చక్రపాణి ఈశ్వరులుగా, లౌహదండంలో హృషీకేశుడుగా, కోసలలో మనోహరుడుగా, సురాష్ట్రంలో మహాభుజుడుగా, నవరాష్ట్రంలో యశోధరుడుగా, దేవికా నదిలో భూధరుడుగా, మహోదలో కుశప్రియుడుగా నన్ను పేర్కొంటారు. గోమతిలో ఛాదితగదుడుగా, శంఖోద్ధారంలో శంఖిగా, సైంధవారణ్యంలో సునేత్రుడుగా, సూరపురంలో సూర్యుడుగా నేనే ఉన్నాను. హిరణ్యధతిలో నేను రుద్రుడను, త్రివిష్టపంలో వీరభద్రుడను, భీమాతారాన శంకుకర్ణుడను, శాలవనంలో భీముడను. అక్కడే నా విశ్వామిత్ర రూపం ఉన్నది. కైలాసాన వృషభధ్వజుడను, మహాలాగిరి మీద మహేశుడను, కామరూపాన శశిప్రభుడను, వలభిలో గోమిత్రుడను, కటాహక్షేత్రాన పంకజప్రియుడను, సింహల ద్వీపంలో ఉపేంద్రుడని, చక్రతీర్థాన కుందమూలాధరుడను, రసాతనంలో సమస్ర శీర్షుడుగా విఖ్యాతుడను. అక్కడనే కాలాగ్ని రుద్ర కృత్తివాసుల రూపాన కూడా ఉన్నాను. సుతలాన కూర్మ అచల రూపాలలో వితలాన పంకజాసనుడుగా ఉన్నది నా అంశలే. ఓ గురు, మహాతలాన చాగలేశ దేవేశులుగా, తలలోకాన సహస్ర చరణుడుగా, సహస్రభుజుడుగా, ఈశ్వరుడుగా, సహస్రాక్షుడుగా, మసులాకృష్ణ దానవుడుగా పిలువబడుతున్నాను. పాతాళంలో యోగీశ హరి శంకర రూపాల్లో, ధరాతలాన కోకనదుడుగా, మేదినియందు చక్రపాణిగా ప్రసిద్ధుడనైనాను. భువర్లోకాన నేను గరుడుణ్ణి, స్వర్లోకాన అవ్యయుడుగాను అగు విష్ణువును, మహర్లోకంలో అగస్త్యుణ్ణి, జనోలోకాన కపిలదేవుడను, తపోలోకంలో అఖిల వాంగ్మయ సత్య సంహిత రూపాలు, ఏడవ లోకాన బ్రహ్మరూపాన నేను ప్రతిష్టనందుచున్నాను. శైవ వాతావరణంలో సనాతుణ్ణి, వైష్ణవ సముదాయాన పరబ్రహ్మను, నిరాలంబ స్థితిలో అప్రతర్క్యుడను, నిరాకాశంలో తపోమయుడను, జంబూద్వీపంలో చతుర్భుజుడను, కుశద్వీపంలో కుశసేయుడను, ఓ మునిశ్రేష్ఠ, ప్లక్షద్వీపంలో గరుడవాహనుడుగా ఖ్యాతి వహించాను. నన్ను క్రౌంచద్వీపంలో పద్మనాభుడని, సాల్మలంలో వృషభధ్వజుడని, శాఖద్వీపాన సహస్రాంశుడని, పుష్కరద్వీపాన ధర్మరాట్టని పిలుస్తారు. అలాగే ఓ బ్రహ్మర్షి, ఈ పృథ్వీ మీద సాలగ్రామాలలో నా ఉనికి, జలస్థలాలలో గల స్థావర జంగమ జీవులన్నింటిలో నేను నివసిస్తాను. సనాతనాలు, పురాతనాలు, పవిత్రాలు అయిన ఇవన్నీ నేనుండే స్థానాలు. ఇవి ధర్మప్రదాలు, తేజోమయాలు, పాపనాశకాలు, సదా కీర్తింపదగినవి. ఈ దేవతల దర్శన స్పర్శన కీర్తన స్మరణాదులు ఆచరించినచో దేవమానవ సాధ్యులు నాలుగు విధాల పురుషార్థాలు సాధిస్తారు. ఇది నిశ్చయం. బ్రాహ్మణ లెమ్ము, నా తపోమయాలైన విభూతి స్థానాలు తెలుసుకున్నావు. ఇక మనం ఆ దేవతలకు కళ్యాణం చేకూర్చుటకు ఆ సురేశ్వరుడు చేస్తున్న యజ్ఞానికి వెళ్దాం పద అని ఇలా భగవానుడు వామనుడు చెప్పి ఆ భరద్వాజ ఋషితో ఆ పర్వతాన్ని నుంచి లీలా విలాసాలు వెలార్చుతూ కురుజాంగలానికి వెళ్ళాడు. ఉత్పాత కారణాల గురించి బలి ప్రశ్న. పులస్త్యుని వచనం. నారద, అలా భగవంతుడగు విష్ణువు బయలుదేరగానే భూమి కంపించింది, పర్వతాలు కదిలాయి, సముద్రాలు క్షోభించాయి, నక్షత్ర మండలమంతా తమ గతులు తప్పాయి. యజ్ఞం చాలా కలవరపడిపోయింది. అయ్యో, మధుసూదనుడు నన్నేమి చేయుచున్నాడో కదా! పూర్వం మహేశ్వరునికి వలె ఈ వాసుదేవుడు కూడా నన్ను దగ్ధం చేస్తాడా ఏమి? ఋక్సామ మంత్రాలతో బ్రాహ్మణులు చక్కగా సమర్పించినప్పటికీ ఆ ప్రభువుకు భయపడి యజ్ఞాగ్నుల హవిర్భాగాలను స్వీకరించలేదు. ఆ భయంకర ఉత్పాతాలను చూసి దైత్యనాయకుడగు బలి చేతులు జోడించుకుని శుక్రాచార్యులతో ఇలా అన్నాడు. ఆచార్యవర్య, గాలి తాకిడికి కదిలిపోయే అరటి చెట్టు మాదిరి భూమి చలిస్తోంది. మన అసురులు సమర్పించే మంత్రపూతాలైన హవిస్సులను అగ్నులు స్వీకరించడం లేదు. అందువల్ల పర్వతాలు ఊగిపోతున్నాయి, సముద్రాలు క్షోభిస్తున్నాయి. ఆకాశాన ఎప్పటి వలె నక్షత్రాలు సంచరించడం లేదు. దిక్కులు తెలివి తప్పిపోతున్నాయి. ఎవరి దోషం వల్ల ఈ విపరీతాలు జరుగుతున్నాయో దయతో సెలవియ్యండి. బలి మాటలు విని ఆ శుక్రుడు అందుకు కారణాలు గ్రహించి శిష్యునితో ఇలా హితం పలికాడు. దైత్యేశ్వర, చక్కగా వ్రేల్చబడినను హవిర్భాగాలను అగ్నులు స్వీకరించక ఉన్నవనచో ఇచ్చటకు వాసుదేవుడు తప్పక వస్తూ ఉండాలి. ఆయన అడుగుల భారాన్ని వహించలేకనే పర్వతాలతో కూడిన భూమి కంపిస్తోంది. ఓ రాజేంద్ర, ఆయన నడుస్తూ ఉంటే సముద్రాలన్నీ క్షోభించి చెలియకట్టలు దాటుతున్నాయి. శుక్రుని మాటలు విని బలి ఆ భార్గవునితో ఉత్సాహపూరితుడై సత్యధర్మ సహితాలు హితకరాలైన మాటలన్నాడు. భగవన్, వాసుదేవుడే వస్తున్నప్పుడు ధర్మార్థ కామ సమితంగా నేను చేయవలసిన కర్తవ్యం ఏదో సెలవివ్వవలసింది.
భూ గజాస్వమని కనకాది సంపద ఏదో ఆ ప్రభువుతో ఏమి మాట్లాడదగునో, స్వలాభమైన లాభము వీనిలో దేన్ని అనుష్ఠించవలనో ఈ విషయాలన్నీ నాకు ప్రియకరంగా హితకరంగా సత్యవిహితంగా సెలవివ్వండి. దైత్యనాథుని ఉత్తమ వచనం విని త్రికాల జ్ఞాని అయిన ఆ భార్గవుడు బాగా యోచించి ఇలా అన్నాడు. అసురేంద్ర, శ్రద్ధగా వినము. వేదాలు అసురులకు యజ్ఞభాగ భోక్తృత్వాన్ని నిషేధించినవి. శృతి ప్రమాణంగా ఆ యజ్ఞభాగార్హులైన దేవతను ఈ నీ యజ్ఞంలో తిరస్కరించబడ్డారు. వేదోక్తంగా దేవతలకు వారి భాగాలు ఇవ్వకపోవడం, అందుకు వ్యతిరేకంగా దైత్యులకు హవిస్సులు ఇవ్వడం చూసి శ్రీహరి వస్తున్నాడు. ఆయన యజ్ఞానికి వచ్చినప్పుడు ఏం చేయవలని నీవు నన్ను అడిగావు. అందుకు నా సమాధానం విను. ప్రభు, ఆ విష్ణువుకి ఈ యజ్ఞంలో భూ కనకాదులన్న నేల కడకొక గడ్డి పరక కొన కూడా నీవివ్వకూడదు. అయితే తీయగా వ్యర్థపు మాటలు సామధోరణిలో ఆయనతో ఇలా అనాలి. ఎవరి ఉదరంలో భూర్భువ స్వర్లోకాల పాలకులు రసాతలాధీశులు ఎప్పుడు నివసిస్తూ ఉంటారో అటువంటి నీకు ఎవరు మాత్రం ఏమి ఇవ్వగలరు ప్రభు? శుక్రుని హితబోధ విని వదాన్యుడకు బలి ఇలా అన్నాడు. ఓ భార్గవ, నేను ఇంతవరకు ఎలాంటి హీనశీలుడు వచ్చి చేయి చాచినా నా దగ్గర ఏమీ లేదు, నీకేమీ ఇవ్వదలసిన పొమ్మని ఏనాడూ అనలేదు. అలాంటప్పుడు లోకేశ్వరుడు జనార్దనుడే వచ్చి అర్థిస్తే ఎలా కాదనగలను ఆచార్య? ఐశ్వర్యం కాంక్షించి వారందరూ బ్రాహ్మణులను గౌరవించవలనను పెద్దల సూక్తి ఒకటి కలదు. అది నిజమని ప్రపంచంలో కనిపిస్తుంది. పూర్వాభ్యాసవశాన జన్మాంతరాన్ని కూడా పూర్వజన్మపు అలవాట్లు మనోవాక్కాయాలలో వెంటనంటి ఉంటాయని స్ఫుటంగా తెలుస్తుంది. ఓ ద్విజోత్తమ, తాము పూర్వం మలయ పర్వతాన జరిగిన కోసకారపుత్రుని వృత్తాంతం వినలేదా? అది విని శుక్రుడు బలితో, ఓ మహాభుజ, ఆ గాథ ఏమో నేను వినలేదు, నీవు వినిపించము అని అడగగా ఈ విధంగా చెప్పారు. ఓం శాంతి శాంతి శాంతి.